అందరికీ నమస్కారం. ముందుగా టిఆర్ నైన్ ఛానల్ ప్రేక్షకులకు, యాజమాన్యానికి, ప్రజలకు, వీక్షిస్తున్న అందరికీ పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు హరీష్, నేను టారో కార్డ్ రీడర్ని అండ్ న్యూమరాలజిస్ట్ని. ఈరోజు వచ్చేసి జ్యోతిష్యం అంటే ఏంటి, అసలు ఎందుకు వచ్చింది అది అనేది నేను కొంచెం ఇంట్రడక్షన్ అనేది చెప్పబోతున్నాను. ముందుగా జ్యోతిష్య శాస్త్రం అంటే మనం నేత్రాలతో పోల్చవచ్చు. ఎందుకంటే మన చుట్టూ చీకటి ఉన్నప్పుడు మనకేం వెలుగు కనిపించటం లేదు. సో మన చుట్టూ అంతా చీకటి ఉంది, ఒక చీకట్లో ఉన్నాం. సో ఆ చీకట్లో ఉన్నప్పుడు మనం ఎటెల్లాలో తెలియనప్పుడు ఒక వెలుగు అనేది వస్తే మనకి ఎంత ఇది ఇస్తుంది, ఆనందాన్ని ఇస్తుందో, అలాగే జ్యోతిష్య శాస్త్రం కూడా మనం మన లైఫ్లో ఏం చేయాలో తెలియనప్పుడు, మనం ప్రాబ్లమ్స్ ద్వారా స్ట్రక్ అయినప్పుడు మనకు మన భవిష్యత్తుకి ఒక గైడెన్స్ అనేది ఇచ్చేది జ్యోతిష్య శాస్త్రం. ఈ శాస్త్రంలో పలు పద్ధతులు ఉన్నాయి, లైక్ కేపీ పద్ధతి అని చాలా పద్ధతులు గాను ఉన్నాయి. ఒక్కొక్క అండ్ చాలా పద్ధతులు డెవలప్ చేస్తూ వచ్చారు. దీన్ని యూజ్ చేసేసి మనం మన లైఫ్లో ప్రాబ్లమ్స్కి మనం సొల్యూషన్ అనేది తెలుసుకోవచ్చు. ఇది జ్యోతిష్య శాస్త్రం అంటే. అందులో నేను యూజ్ చేసే శాస్త్రం వచ్చేసి newmerology, టారో కార్డ్ రీడింగ్. నాకు అద్భుతమైన ఫలితాలు ఇచ్చింది ఏంటంటే numerology and tarot card reading నాకు బాగా అద్భుతమైన ఫలితాలు ఇచ్చాయి. నేను గత నాలుగు సంవత్సరాలుగా ఈ వృత్తిలో ఉన్నాను. నాకు ఈ రెండు tarot card reading and numerology కాన్సెప్ట్లు నాకు ప్రజలకు హెల్ప్ చేయడానికి నాకు బాగా అద్భుతాలు ఇచ్చే అద్భుతమైన ఫలితాలు ఇచ్చాయి. అలాగే నేను ఎవరికైతే ప్రిడిక్షన్ చెప్పి రీడింగ్స్ ఇచ్చానో వాళ్ళు కూడా నాకు గెట్ బ్యాక్ వచ్చి, గురువు గారు మీరు చెప్పినవి జరిగినాయి, మా లైఫ్ బాగుంది అని నాకు చెప్ప చెప్పడం కూడా నాకు జరిగింది. మంచి రేటింగ్స్, రివ్యూస్ నాకున్నాయి. newmerology అంటే ఏంటి అంటే సంఖ్యాశాస్త్రం. ఇది మన డేట్ ఆఫ్ బర్త్ ఆధారంగా, మన పేరు అంటే మన పేరులో కొన్ని లెటర్స్లో ఉన్న నెంబర్స్ ఆధారంగా మన డేట్ ఆఫ్ బర్త్, మన డేట్ ఆఫ్ బర్త్లో ఒక బర్త్ నెంబర్, డెస్టినీ నెంబర్ ఉంది. వీటి ఆధారంగా మనకున్న నేచర్ ఏంటి, మనం లైఫ్లో సక్సెస్ అవుతామా లేదా, సో మనం ఎటు వెళ్ళాలి, మనకి ఏ ఏ ప్రాబ్లమ్స్ వస్తాయి, మన లైఫ్ ఎలా ఉండబోతుందని ఈ సంఖ్యాశాస్త్రం యూజ్ చేసి మన పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ మనం గైడెన్స్ అనేది తెలుసుకోవచ్చు. ఇది newmerology అంటే. అండ్ అలాగే tarot card reading. Tarot card reading అంటే ఏంటి అంటే ఇది ఒక ఫారిన్ అస్ట్రాలజీ, ఫారిన్లో బాగా ప్రాముఖ్యత చెందింది టారో కార్డ్ రీడింగ్ అనేది. ఇందులో మొత్తం సెవెంటీ ఎయిట్ కార్డ్స్ ఉంటాయి. అవి నేచర్తో కనెక్ట్ అయ్యేసి ఉంటాయి. ఈ కార్డ్స్ ఎలా అంటే మన సౌల్ నేచర్తో కనెక్ట్ అయ్యి మన సౌల్తో, మన సౌల్ ఎనర్జీ ఇదితో కనెక్ట్ అయ్యేసి మన అవి మనకి ఏ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, లైక్ పాస్ట్లో ఎలా ఉంది మన లైఫ్, ప్రజెంట్ ఎలా ఉంది, ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది అని అండ్ కరెక్ట్గా వందకు వంద శాతం ఇవి మంచి గైడెన్స్ అనేది ఇస్తాయి. అండ్ ఈ టారో కార్డ్ ద్వారా మన దగ్గరకు వచ్చిన వ్యక్తి అతను ఎందుకు వచ్చాడో అతను చెప్పకుండానే మనం ఈజీగా తెలుసుకోవచ్చు ఈ కార్డ్స్ని యూస్ చేసి. ఇందులో పలు మొత్తం సెవెంటీ ఎయిట్ కార్డ్స్ ఉంటాయి. ఇవి పంచభూతాలతో కనెక్ట్ అయ్యేసి ఉంటాయి. Like major arcana and minor arcana అంటే ఆకాశతత్వము, భూతత్వము, అగ్నితత్వము, వాయుతత్వము, జలతత్వము. సో ఇలా టారో కార్డు ఉన్నాయి. ఈ tarot card reading and numerology నాకు చాలా మంచి అద్భుతమైన ఫలితాలు ఇచ్చాయి. సో ఈరోజు వీడియోలో ఈ జ్యోతిష శాస్త్రము, newmerology మరియు టారో కార్డ్ రీడింగ్ గురించి తెలుసుకున్నాం. సో మీరు కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేసి పెట్టుకుంటే మరికొన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వస్తానని తెలియజేస్తూ Harish, tarot card reader, numerologist. Thank you.
Swami Bodhananda Goseva ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.